C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మాతా శిశు ఆసుపత్రిలో దారుణం. కడుపులో బిడ్డతో పాటు కన్నుమూసిన గర్భిణి, వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ బంధువుల ఆందోళన. వికారాబాద్ జిల్లా tandur పట్టణ శివారులోని మాతా శిశు ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. కడుపులో బిడ్డతో పాటు నిండు గర్భిణి కన్నుమూసింది. వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ బాధిత కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో ఆందోళనకు దిగారు. ఈ సంఘటన తీవ్రంగా కలిచివేసింది. ఇందుకు సంబంధించి బాధిత కుటుంబ సభ్యులు కొడంగల్ నియోజకవర్గం రావులపల్లికి చెందిన అఖిలను కర్ణాటక రాష్ట్రం యానగుందె సమీపంలో ఉన్న ఓ గ్రామానికి చెందిన ప్రవీణ్ అనే వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపించారు. వీరికి ఇదివరకే ఒక పాప ఉంది. అఖిల రెండో కాన్పు కోసం తల్లిగారి ఊరైన రావులపల్లికి వచ్చింది. ఆదివారం నొప్పులు రావడంతో తాండూరులోని మాతా శిశు ఆసుపత్రికి అఖిలను తీసుకువచ్చారు. సోమవారం తెల్లవారుజామున అఖిల కడుపులో బిడ్డ పరిస్థితి ఆందోళనకరంగా ఉందని వేరే ఆసుపత్రికి తీసుకువెళ్లాలని వైద్యులు కుటుంబ సభ్యులకు సూచించారు. కొద్దిసేపటికి అఖిల కడుపులో బిడ్డతో పాటు మృతి చెందింది. అయితే అఖిల కాన్పు విషయంలో విధుల్లో ఉన్న వైద్యులు నిర్లక్ష్యం వహించారని కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో ఆందోళనకు దిగారు. అఖిలను ఆసుపత్రికి తీసుకొచ్చిన వెంటనే వైద్యులు స్పందించి ఉంటే తల్లి బిడ్డ బతికేవారని బంధువులు కన్నీటి పర్యంతమయ్యారు. నిర్లక్ష్యం వహించిన వైద్యురాలని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటన ఆసుపత్రిలో ఉద్రిక్తంగా మారింది. విషయం తెలుసుకున్న యాలాల్ ఎస్ఐ విఠల్ రెడ్డి సిబ్బందితో కలిసి ఆసుపత్రికి చేరుకున్నారు. వైద్యులు బాధితులతో మాట్లాడారు. ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్ఎంఓ ఆసుపత్రికి చేరుకొని జరిగిన సంఘటనపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయితే మాతా శిశు ఆసుపత్రిపై గతం నుంచి విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. కాన్పు కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ప్రైవేటుకు రిఫర్ చేస్తున్నారంటూ ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆసుపత్రిలో విధులు నిర్వహించే వైద్యులు తమ ప్రైవేట్ ఆసుపత్రులకు ఇచ్చినంత సమయం కూడా ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వడం లేదంటూ పలువురు బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు.
బయటికి వెళ్ళి మేము 5 నిమిషాల సీరియస్ అవుతుందా పేషెంట్? డాక్టర్ పిలవండి. మేము మా పాప, మాది రావులపల్లి విలేజ్. మా పాపకు రాత్రి ఇట్లా నొప్పులు వస్తున్నాయని చెప్తే అక్కడ నుంచి తీసుకొని వచ్చినాం. ఇక్కడ 1:45 నిమిషాలకి ఇక్కడ వచ్చినాం. కార్ తీసుకొని వచ్చినాం. తీసుకొచ్చి మేడం గారికి చెప్పినాం, ఇట్లా ఇట్లా అవుతుంది, కడుపు వస్తుంది అని చెప్పినాం. తీసుకెళ్ళి లోపల పెట్టుకున్నారు. మాకైతే లోపలికి పంపించట్లేదు వాళ్ళు. వచ్చినాము, వచ్చిన 10-15 నిమిషాలకు వచ్చి అడుగుతున్నాం, ఎట్లుంది మేడం, ఎట్లుంది మేడం అంటే, బాగుంది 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 అన్నారు. అయితే ఇన్సులేషన్ పెట్టిరు, ఆమె తీసేస్తుందంట. తీసేస్తుంటే నేను నీకు ఇష్టం ఉంటే పెట్టుకో, లేకపోతే నడు ఇడికెళ్ళి బయటికి అని చెప్పిరట. వీళ్ళు మా వాళ్ళు వచ్చి బయట చెప్తున్నారు మాకు. లోపలికి వచ్చి మేము సడన్ గా లోపలికి వస్తే మాకు ఎందుకు వచ్చింది లోపలికి అంటే సారీ మేడం అని చెప్పినాం. లేదు ఏమున్నా మాకు చెప్పండి మేడం రిపోర్ట్ అంటే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, కావాలని చేస్తుందామే అని చెప్తున్నారు.
మేము హాస్పిటల్లో కావాలని
మేము కావాలని వచ్చినామా అండి? ఇప్పుడు 9 నెలలు గర్భిణి తీసుకొని మేము, ఎందుకంటే ఫస్ట్ డెలివరీ ఇక్కడ చేయించినాం కాబట్టి వచ్చినాం మేము.
పైసలు లేకుండా వచ్చిందా?
అదే విషయం రాత్రి మాకు 1:30 మేము వచ్చినప్పుడు చెప్పింటే కూడా మేము ఎక్కడైనా బయట ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోబోతుంటాం మేము. మేడం గారు వచ్చిందే 4:30కు, మేము 1:30కు హాస్పిటల్కి వస్తే 4:30కు వచ్చింది. 5 గంటలకు మాకు చెప్తుంది అప్పుడు క్రిటికల్ పొజిషన్ బయటికి తీసుకోవండి అని.
నా బంగారికి ఎన్ని లక్షలు అయితే పెడుతుంటే
బలవంతంగా డిశ్చార్జ్ లెటర్ మీద సంతకం తీసుకొని మాకు బయటికి పంపించారు. గేట్ దాటినామో లేదో మళ్ళీ రిటర్న్ వచ్చినాం, ఇక్కడ బయట తీసుకుంటా బయటికి లోపలికి తీసుకురాలేదు.
మేడం సస్పెండ్ అయిన ద్వారా
అర్ధ గంట టైం పట్టింది స్ట్రెచర్ చేయనీకే వాళ్ళు. ఇటువంటి మేడం డాక్టర్ మాత్రం ఉండొద్దు.
కాదు, ఆపత్తుతో వస్తాం చూడు.
కానీ పిలిపిస్తేనే అర్థమవుతుంది. ఊరికే నేను చెప్తే అంటే
ఊరికే చెప్తే అందరికి రేపు మాకు జరిగినట్లు ఇంకోటి జరగరా లేదా?
డాక్టర్ మాత్రం కంపల్సరీ సస్పెండ్ చేయాలి.
డాక్టర్ రావాలి ఈడికి ఇప్పుడు.
డాక్టర్ రావాలి. ఆ డాక్టర్ మమ్మల్ని ఇక్కడ వైద్యం కూడా చేయలేదు డాక్టర్ అమ్మ.
అతనికి ఒక బిడ్డ అయితే లేదా? ఇదే ఇట్లే సరే.
సిస్టర్ అంటే సిస్టర్ వాళ్ళకి చెప్పిన పని చేస్తారు కానీ డాక్టర్ ఇదే హాస్పిటల్లో లోపల ఉండి మేము 1:45కి హాస్పిటల్లోకి వస్తే ఆ మేడం గారు ఎన్ని 4:30కు వచ్చిండ్రు పేషెంట్ చూడడానికి. 4:30కు వచ్చి, ఆ 4:30కు వచ్చి కూడా చెప్పలేదు మాకు. ఎప్పుడో 5:30 6 o'clock చెప్తున్నారు మాకు.
చెప్పే
చెప్పిన 5 నిమిషాల ముందు డిశ్చార్జ్ చేసి తీసుకోకండి అంటే ఎక్కడ తీసుకోతామండి? అప్పుడు ఏది తీసుకోపోవాలి మేడం అంటే ఎక్కడ తీసుకోండి మీ ఇష్టం, మాకేం తెలుసు అంటున్నారు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
మాకేం లేదు, మేడం గారు సస్పెండ్ కావాలి. చనిపోయినా ఎట్లా తీసుకోవాలి? మాకేం డబ్బులు ఇప్పుడు ఏం అవసరం లేదు.
ఆయన కూడా అనాలి.
ఇర్రెస్పాన్సిబిలిటీ డాక్టర్ సస్పెండ్ కావాలి. జీవితంలో మళ్ళీ ఏడ వైద్యం కూడా చేయరాదా?
నిన్న వచ్చిన పిల్లని ఈ రోజు ఇట్లా చేస్తారు వాళ్ళు. అసలు సర్కార్ దగ్గర అసలు పట్టించుకోరు ఈడ సర్కార్ దగ్గర
పట్టించుకుంటలేడు.
ఆపత్రి మీద
వాళ్ళు ఎంత ఇర్రెస్పాన్సిబుల్ అంటే ఇట్లా దొబ్బేస్తారు మనుషులను.
చిన్న పిల్లలు మిగిలిన ఇప్పుడు ఆ పిల్ల చిన్న
చిన్న పిల్ల ఉన్నారు, చిన్న పిల్ల. ఫస్ట్ డెలివరీ ఇక్కడనే చేయించినామని చెప్పి రెండో డెలివరీ కూడా ఇక్కడనే ధైర్యంగా తీసుకొచ్చినాం మేము.
సర్కార్ దగ్గర అస్సలు పట్టించుకోరు ఈ సర్కార్ దగ్గర.
మాకు ప్రైవేట్ హాస్పిటల్ చూపించలేక కాదు, మేము మాకు ఇది పెట్టుకుంటుంటాం. ఎందుకంటే ఫస్ట్ డెలివరీ ఇక్కడ చేయించినాం, నార్మల్ అయిందని చెప్పి.
వండబెట్టింది. రిపోర్ట్లు ఇవ్వండి, రిపోర్ట్ ఇస్తుంది, చూసి రాసుకుని ఆధార్ కార్డు ఇవ్వండి, అవి ఇవి అన్ని తీస్తుంది, పేరు అడిగి అన్నీ రాసుకుని రాసినాక సరిగా వండుకొని బెదిరియబట్టిన పిల్లని. ఆ పిల్ల పొలరాడు పొలరాడుతుండగానే వండుకుంటావా తీసి గుల్కో తీసి అక్కడ వాడేసి పాడేసి నడు లేచి అడకని ఓడి అని బెదిరించింది. బెదిరిస్తే లేదు మేడం పుణ్యమసని కాలు మొక్తా మేడం, ఎట్లా కానీ మేడం జర చూడు మేడం మా పిల్లకి తెలియదు పసిపిల్లు ఉన్నది, ఎట్లా చేసి చూడు మేడం అని చెప్పి కాళ్ళు పట్టుకుంది. అప్పుడు సమజేస్తే పెట్టినాక ఒత్తి ఒత్తి గ్లూకోజ్లు పెట్టంగా రక్తాలు ఎల్లుడు వెళ్తున్నాయి, రక్తం వెళ్తున్నది, అసలు గ్లూకోజ్లు దిగుతలేవు. చూపించిరి చూపించిరి చూపించిరి. ఇంకో పెద్ద పగులైనాక పెద్ద మేడం వచ్చే, పెద్ద మేడం వచ్చినాక మూత్రం పోస్తా అంటే మూత్రం పోకపోతే మీ నీళ్ళకి తిరిగితిమి. పెద్ద మేడం వచ్చి ఈమెనైతే నడిచి మాట్లాడు, నీవే డాక్టర్వా, కూర్చుతావా, సూదిస్తావా, దొరకపోతావా, నీవే డాక్టర్ అయితే కూర్చో సూదు నడు రండి. ఏమేమో మస్తు తిట్టింది. నాకు మూత్రం ఇట్లా పోతుంది, నేను బయటికి వెళ్ళిపోతున్నా, నాకు ఏడ నిలబడబుద్ధి అయితే లేదు. నా అమ్మ నన్ను చూసి ఏడుస్తుండాలి. వీడికి ఎంత దొరకబండి, హైదరాబాద్ దొరకబండి, మీరు మీ పాపకి ఏమైంది మాకు తెలియదు, ఏం జరిగింది మాకు తెలియదు, ముందు దొరకబండి ముందు దొరకబండి అంటే
మీరు ఎప్పుడు వచ్చినమ్మా?
దొడ్డు టామే అన్నది. మేము రాత్రి 12:30కు వచ్చినాం, 12:30కు వచ్చినాం, 1:30.
1:30.
ఎంత అయిందో నా అమ్మ బాధలో నాకు ఏ టైం తెలియదు.
మళ్ళీ రిటర్న్ ఎవరు చెప్పలేరు.
ఎస్వీఆర్ అంటే దగ్గర ఉంటుంది ఆడ ఒకసారి అడగండి అని చెప్పారు.
అవును.
యాక్చువల్లీ మీ దగ్గరికి లేదు, పంపించారు. పంపించిన తర్వాత ఫోన్ చేస్తే ఏమన్నారు, మేమైతే తీసుకోలేము, ఏం డెత్ అని కూడా చెప్పలేము, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈసీజీ తీసి చేస్తారని చెప్పారు.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ వచ్చింది, వచ్చి ఈసీజీ రెడీ మేడం రావడానికి
హ్మ్.
హాఫ్ అన్ అవర్ Sir తీసుకొచ్చి బయట పెట్టినాక వచ్చింది.
రెడీ.
అంటే ఇప్పుడు ఏమంటారంటే ఒక సర్జరీ ఉంది, ప్రెగ్నెంట్ కూడా మనము అంటే వీళ్ళది ఇది అని మనం చెప్పొచ్చు.
అదే అది ఒకటి వీళ్ళు ఒకటి నైట్ కనుక్కున్నారంట, సిజేరియన్ చేయమన్నారా,
అవి చెప్పినాం.
అది 8 మంత్స్, అది 8 మంత్స్, 8 మంత్స్, 8
అది టైం కాలేదు కదా.
అది అదే చెప్పింది మేడం.
మంత్స్ అంటే ఇప్పుడు మనం సరే మీరన్నది నొప్పులొస్తున్నాయి చేయండి అన్నమాట. మీరన్నది మీ వైపు నుంచి కరెక్ట్ కావచ్చు కానీ అది 8 మంత్స్‌కి ఎవరు చేయమనమాట.
అవును.
దాంట్లో కూడా అంటే నిన్న నిన్న దాంట్లో సర్వైకల్ డైలటేషన్ అంటాం. డైలటేషన్ లేదు.
లేదు
ఫీటల్ హార్ట్ బాగుంది. సో, అది ఫాల్స్ లేబర్ పెయిన్స్ అంటారు. కొంచెం ప్రీవియస్ సర్జరీలో కుట్ల నొప్పులు కొంతమందికొస్తాయి. అంటే ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా ఎవరు కూడా మనము అంటే నొప్పులు యాక్టివ్ నొప్పులు ఉంటేనే మనం ప్రొసీడ్ అయితాం. ఏదైనా నా హాస్పిటల్ అయినా, ఇంకో హాస్పిటల్ అయినా నొప్పులు యాక్టివ్‌గా ఉంటేనే ప్రొసీడ్ అయితాం నాగరాజ్. అది నీకు తెలియనిదేం కాదు. అది నువ్వు అంటే కొన్ని సంవత్సరాలు నాకంటే ఎక్కువ సంవత్సరాలు నువ్వు పనిచేసినావు దాంట్లో.
అట్లా ఏం లేదు సార్.
అయితే ఆ నొప్పులు ఉంటేనే ఎవరైనా సిజేరియన్ తీసుకుంటారు. సో, దారి లేదు, నొప్పులు ఏం లేవు కాబట్టి ఎవరు కూడా ఇంటర్వెన్షన్ కాము. అంటే ఒక చిన్న ఇంజెక్షన్ ట్రమడాల్. ట్రమడాల్ అనే ఒక నొప్పులకి అంటే అందరికీ ఇట్లా ఫాల్స్ లేబర్ పెయిన్స్ అని డౌట్ ఉన్న అందరూ కూడా ఇంజెక్షన్ ఇస్తారు. అదొకటి ఇచ్చారు అంతే. అది యాక్సెప్టెడ్. అంటే ఎవరైనా నొప్పులు ఉన్నాయి అంటే నొప్పులు తగ్గుతాయి అని చెప్పి అందరికీ ప్రెగ్నెన్సీలో ఈ 8 మంత్స్ దాటింది, నొప్పులు వస్తున్నాయి, దారి లేదు అన్న వాళ్ళకి ఎవరైనా అదే ఇంజెక్షన్ ఇస్తారనమాట.
అవును.
అది ఏది ఉన్నది మాకు క్లియర్ చెప్తే మేము హైదరాబాద్ తీసుకుపోతుంటాం కదా.
ప్రాబ్లం లేదు సార్. 1:30కు వచ్చినాం సార్.
ఆ,
మార్నింగ్ 6కో 6:30కో ఫోన్. అప్పుడు మేము దగ్గరకు వచ్చి అడిగితే అప్పుడు చెప్తున్నది మేడం, క్రిటికల్ ఉన్నది తీసుకెళ్తారా తీసుకెళ్ళండి.
ఆ. మేము అప్పుడే తీసుకోలేదు.
లేదు మేడం ఎక్కడ తీసుకెళ్ళాలి సజెషన్ అని ఇవ్వండి మేము.
సార్ రావులపల్లికి వెళ్ళి కొడంగల్, రావులపల్లికి వెళ్ళి tandur వచ్చినాం సార్. 12 గంటల వరకు హాస్పిటల్లో అపెక్స్లో ఉన్నాము. అక్కడ నుంచి ఇక్కడ 2 గంటలకు వచ్చాం సార్. 1:45 2కి వచ్చినాక గ్లూకోజ్లు ఇట్లా పెట్టిండ్రు. పాపకు చేయి వాసిందని మళ్ళీ 2:30 తర్వాత నేను పోయినా, చూస్తే గ్లూకోజ్ తీసి పడేసి పాపను బెదిరించింది ఆమె. బెదిరించినాక మమ్మల్ని లోపల రానియలేదు. మేము ట్రీట్మెంట్ మేము చేస్తామా మీరు చేస్తారా, మగపిల్లలు ఎందుకు వస్తుండ్రు బయటికి వెళ్ళిపోండి అని పంపించింది. 5:30 వరకు కూడా మేము పాలు తెచ్చి అంటే పాలు తెచ్చినాము, ఒక బ్రెడ్ ప్యాకెట్ కూడా తినేది. 6 గంటలకు పెద్ద డాక్టర్ వచ్చి తీసుకెళ్ళు ఎక్కడికైనా బయటికి అంటే పాప ఒక్క నిమిషం ఒక్క నిమిషం లోపల ఆమె ఉన్న సంగతి మాకు తెలియదు కదా సార్.
డ్యూటీ డాక్టర్ అమ్మ లోపల నుండి కూడా రాలే.
లోపలికి ఎట్లా పోతాం మనము, లేదు డాక్టర్ల దగ్గరికి పోము కదా. ఆమె గర్భిణి ఉంది, మళ్ళీ లోపల పాప ఏమైనా అయితే తీసేయండి, మా పెద్ద పాప మిగిలితే ఓకే మేడం అంటే మాకు ఏది తెలియదు, ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళాలి మేడం అన్న, ఎక్కడికైనా తీసుకెళ్ళు నాకు సంబంధం లేదు, నువ్వు సంతకం పెట్టు వెళ్ళిపో అన్నది.
డాక్టర్ ఎప్పుడు?
మేము 1:45కు అడ్మిట్ అయితే, మాది రావులపల్లి విలేజు, పాపకు నొప్పులు వస్తే తీసుకొని వచ్చినాం హాస్పిటల్కు.
పొద్దున్న 5:30. మా అంతా ఒకటే.
1:40 45 నిమిషాల వ్యవధిలో ఇక్కడ వచ్చినాం. వచ్చి సిస్టర్ ఒక్కటే ఉన్నారు అప్పుడు మేము వచ్చినప్పుడు. ఆమెకు చెప్పినాం, మేడం ఇట్లా ప్రాబ్లం ఉందని. లోపలికి పోయింది. మేము లోపలికి పోగానే మీరు రావద్దండి, లోపల బయటికి వెళ్ళండి అన్నారు. సరే మేడం అని చెప్పి మేము బయట రావటం. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి పోయి అడిగినాం, ఎట్లుంది మేడం, పాప బాగుందా ఎట్లా అని. అన్ని నార్మల్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, ఏదో పిచ్చి పిచ్చి చేస్తుంది అంతే అన్నది. అంటే రిపోర్ట్లు బాగున్నాయి అంటే బాగుంది. డాక్టర్ అయితే అప్పటికి లేదు, డాక్టర్ ఉన్న విషయం కూడా మాకు తెలియదు. వచ్చి 4:30కు అట్లా డాక్టర్ వచ్చి చూసిందంట, మా వాళ్ళు చెప్పిండ్రు.
4:30 కాదు, 5:45, 20, 5:20.
5:30 మాకు వచ్చి 6, 5:30, 6 o'clock మధ్యలో డాక్టర్ గారు పిలిచి, పాప క్రిటికల్గా ఉంది, తీసుకోపోండి బయటికి అంటే, ఎక్కడ తీసుకోవాలి మేము, ఎక్కడైనా తీసుకోండి మీ ఇష్టం, అసలు రెస్పాన్సిబిలిటీ లేదు.
ఎక్కడికి మేడం అని అడిగినాం.
అంటే ఒక గవర్నమెంట్ డాక్టరు మా దగ్గర ట్రీట్మెంట్ అవ్వట్లేదు, మీరు ముంగటికి వెళ్ళండి అని చెప్పి ఒకటి రాసిస్తేనే కదా మనం ముంగటికి పోయేది.
పలానా హాస్పిటల్ అని చెప్పండి మేడం అన్నాం. ఆక్సిజన్ కూడా పెట్టింది లేదు.
అక్కడ దాకా పోకపోతే మా తప్పు ఉండే. ఎక్కడ పోవాలి మీద వెళ్ళేదనుకుంటే మాకు బలవంతంగా డిశ్చార్జ్ సంతకాలు తీసుకొని మమ్మల్ని పంపించారు. ఒక స్ట్రెచర్ కూడా ఇవ్వలేరు మాకు బయటి దాకా తీసుకురానికి.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేమేం లేదు, మాకు నిర్లక్ష్యం.
మేము చెప్పాము, నిర్లక్ష్యము మా లాగా ఎవరికి కారాదు.
ఇంత గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు సరిగా పనితీరు సరిగా లేదు. మేము లైవ్ మేము ఇక్కడ ఉండి మేము చూసినాం, మా పోయిన పాపనైతే తీసుకురాలేము. ఆ ఉన్న డాక్టర్ అమ్మ మీద మాత్రం సస్పెండ్ కావాలి. ఇది ఇట్లా డాక్టర్లు వద్దు.
ఇట్లాంటివి జరగరాదు ఎవరికి.
డాక్టర్ పేరు మంజుల.
అంత దౌర్జన్యం ఏముంది డాక్టర్ అమ్మది? మీరు వెళ్ళిపోని
ఎంత నిర్లక్ష్యం. మేము 1:30కు వచ్చినాం, అదే నువ్వు సీరియస్ ఉన్నామే. నాకు అప్పుడు 2:30కు 3 గంటలకు చెప్పినా కూడా మేము ఎక్కడైనా వెళ్ళనికన్నా ఇది ఉంటుండే కదా.
వెళ్ళిపోని డాక్టర్ అమ్మ చెప్పింది. తన కూతురు ఉంటేనే చెప్తుందా ఏమో?
మేము ఇంకోటి ఏంటంటే ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఇంతకుముందు డెలివరీ ఇక్కడనే చేయించారు, ఇప్పుడు కూడా సెకండ్ డెలివరీ కదా అని చెప్పి ధైర్యంగా వీళ్ళు ఉండి లేదు అక్కడనే పోదామని చెప్పి తీసుకొని వచ్చిండ్రు.
తన బంధువులే, తన కూతురు ఉంటే కూడా అట్లా చెప్తుందేమి ఎక్కడైనా వెళ్ళిపోని అని? తన కూతురు, తన బంధువులు.
నువ్వు లాస్ట్కి వచ్చే వరకు లేదు ఇది కార్డు ట్రీట్మెంట్ మా దగ్గర ఉన్న కార్డుకి మేము చేస్తున్నాం, మీరు తీసుకెళ్ళి అంటే తీసుకెళ్తాం, మనం ఎక్కడ తీసుకెళ్ళాలని అడిగినాం. నాకు తెలియదు, మీరు ఎక్కడైనా తీసుకోండి, మాకు సంబంధం లేదు.
మాకు తెలియదు, మాకు సంబంధం లేదు, నిర్లక్ష్యంగా.
మీ పని ఏముంది? ఇంత రాసి ఇవ్వాలి. మేము ఎక్కడైనా వెళ్ళాలని మేము రాసి ఇవ్వాలి. మీరు
కొంచెం ముందు చెప్తే హైదరాబాద్ తీసుకొస్తుంది.
పట్టించుకోలేరు ఎక్కడ వస్తే వాళ్ళు పట్టించుకోలేరు మీరు.
పట్టించుకోలేరు, నిర్లక్ష్యం.
పట్టించుకోలేరు. ఇంకా వేరే జనం కూడా ఉన్నారని అడగండి.
ఏమున్నా మేము ప్రతి 10 నిమిషాలకు సార్ మేము అక్కడ దాకా డోర్ దాకా పోయి అడుగుతున్నాం, డోర్
వాళ్ళకేం సార్
ఇంకా వేరే జనం ఉన్నారు అడగండి.
దాకా పోయి అడిగినాం, ఎట్లుంది సార్, ఎట్లుంది పాప బాగుందా అంటే, బాగుందండి, నడు, ఇక్కడ మీరు నిలాడొద్దు, ఇక్కడ ఎందుకు నిలాడరు, రావద్దు
పాపం నాకు జరిగినట్ల ఎవరికి జరగరాదు.
కష్టం చేయకుండా గవర్నమెంట్ దాసం వస్తుంది.
అసలు. మేము
పెద్ద పెద్ద ఫోన్లు కష్టం చేయకుండా గవర్నమెంట్ దాసాలు వస్తాయి.
మేము ఫైనల్గా 5:30.
ఉదయం సుమారు 2 గంటల సమయం లోపల ఎర్లీ మార్నింగ్ అఖిల అని 24 సంవత్సరాలు వయసు, రావులపల్లి నుంచి సెకండ్ గ్రేడ్ అంటే రెండో గర్భం ఆమె తీసుకొని రావడం జరిగింది. తీసుకొని రావడం జరిగిన తర్వాత ఇక్కడ నొప్పులతో తీసుకొని రావడం జరిగింది. వచ్చిన తర్వాత దానికి నొప్పులు రాకుండా ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత కొద్దిసేపటికి స్కానింగ్ చేసినాక స్కానింగ్ లోపల ఉన్నటువంటి పిండం అనేది ప్రాణం లేకపోవడం వల్ల దానికోసం అని చెప్పేసి ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ రెఫర్ చేయడం జరిగింది.
సరే మేడం ఏమో ఇక్కడ రెఫర్ చేసినా కూడా వాళ్ళకి వచ్చేసి మన బయట ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే అప్పటికే మదర్ కూడా చనిపోయిందని డిక్లేర్ చేయడం జరిగింది అక్కడ బయట ప్రైవేట్ హాస్పిటల్లో. సో వాళ్ళు మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి కారణం ఏందని చెప్పేసి ఇక్కడ వైద్యురాలు ఇక్కడ సిబ్బంది యొక్క నిర్లక్ష్యం ఉందని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఎంక్వైరీ అయితే ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా సెలెక్ట్ చేశారు. ఇది డిసిహెచ్ఎస్ గారికి కూడా ఇప్పుడే పంపించడం జరిగింది. దీని మీద త్వరలోనే 2-3 అవర్స్ లోపల దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, 1:30 వచ్చిన పేషెంట్ 4:30కు వీళ్ళతో బలవంతంగా డిశ్చార్జ్ లెటర్లో సంతకం చేసుకున్న దానికి కారణం ఏంటి?
5:20.
కారణం.
5:20. అదే మీరు చెప్తున్నది ఏదైతే ఉన్నదో వాళ్ళు చెప్పడం జరిగింది.
బంధువులు ఆరోపిస్తారు.
అదే వాళ్ళ ఆరోపణ ఏమైందో ఆ గ్రీవెన్స్ అంతా కూడా మేము నోట్ చేసుకోవడం జరిగింది. అదంతా చెప్పినాము, అయిపోయింది. దాని మీద యాక్షన్ అనేది ఒక 1 to 2 hours time ఇస్తే దాని లోపల మేము చర్య తీసుకుంటాము. దాన్ని కూడా ఫర్దర్ వివరాలన్నీ మీకు తెలియజేస్తాం.
ఆ చర్య ఏదో తీసుకున్న తర్వాతనే మాకు ఇక్కడ డెడ్ బాడీ.
మీకు ఖచ్చితంగా.